బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవికి నాంపల్లి కోర్టులో చుక్కెదురైంది. అతడి బెయిల్ పిటిషన్ ను న్యాయస్థానం కొట్టివేసింది. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో నమోదైన ఐదు కేసుల్లో బెయిల్ ఇవ్వాలని రవిని కోర్టును ఆశ్రయించాడు. కేసు ప్రస్తుతం దర్యాప్తు దశలో ఉందని పోలీసులు కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అతడికి విదేశాల్లో పౌరసత్వం ఉందని, బెయిల్ ఇస్తే దేశం దాటిపోయే అవకాశం ఉందని చెప్పారు. విచారణ జరిపిన ధర్మస్థానం రవి బెయిల్ పిటిషన్ ను కొట్టివేసింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐబొమ్మ రవికి నాంపల్లి కోర్టులో చుక్కెదురైంది. ఐబొమ్మ రవి బెయిల్ పిటిషన్ ను కొట్టివేసింది కోర్టు. ఇక బెయిల్ ఇస్తే దేశం దాటిపోతాడని పోలీసులు వాదనలు వినిపించారు. కేసు దర్యాప్తులో ఉందని కోర్టుకు తెలిపారు పోలీసులు. ఐదు బెయిల్ పిటిషన్లను నాంపల్లి కోర్టు కొట్టివేసింది. దీనిపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత,
Right, thank you Malathi. ఇప్పటికే ఐబొమ్మ రవి వ్యవహారానికి సంబంధించి కోర్టులో తనకు బెయిల్ కావాలంటూ ఆల్రెడీ రవి పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ కు సంబంధించి ఇరుపక్షాల వాదన విన్న కోర్టు అయితే ఈ యొక్క పిటిషన్ ను కొట్టివేయడం అయితే జరిగింది. ఎందుకంటే రవికి అటు విదేశాల్లో కూడా సిటిజన్షిప్ అయితే ఉంది. ఒకవేళ బెయిల్ కనుక ఇస్తే అతను దేశం దాటి వెళ్లిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ అతన్ని తీసుకురావడం చాలా కష్టం అవుతుందని ఇటు తెలంగాణ పోలీసు ఏదైతే అభియోగం చేశారో దానికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలు కూడా కోర్టు తెలుసుకోవడం కావచ్చు, దాన్ని పరిశీలించడం కూడా జరిగింది. ఆ పరిశీలన ప్రకారం అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము ఆ యొక్క కోర్టు ఏదైతే బెయిల్ పిటిషన్ ఉందో ఆ బెయిల్ పిటిషన్ ని కూడా కొట్టేయడం అయితే జరిగింది. పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించి అయితే చాలా విషయాలు బయటపడే అవకాశాలు ఉన్నాయి. రవితో పాటు ఇంకా కొంతమంది ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ వివరాలను కూడా బయటికి తీయాలి. రవి కేవలం వెబ్సైట్ హ్యాకింగ్ లోనే కాకుండా ఫోన్ హ్యాకింగ్లు కూడా చేశాడు. చాలా వరకు నెట్వర్క్ హ్యాకింగ్ అనేది జరిగింది కాబట్టి అతని నుండి మరింత కీలక సమాచారం బయటికి తీయాలి అని అంటే రవి దేశం వదిలి వెళ్ళకూడదు. సో కాబట్టి రవికి బెయిల్ ఇవ్వకూడదు అంటూ తెలంగాణ పోలీస్ వాదనను కావచ్చు, అలాగే ఈ న్యాయమూర్తుల వాదనలు కావచ్చు పూర్తి స్థాయిలో వినడం అయితే జరిగింది. అదేవిధంగా కోర్టు నుండి బయటికి వచ్చేటప్పుడు రవి మాట్లాడిన మాటలు కావచ్చు, రవి చూపించిన యాటిట్యూడ్ కావచ్చు, దీన్ని కూడా పరిగణలోకి తీసుకున్నట్లుగానైతే తెలుస్తోంది. ఈ మేరకే అతనికి ఈ యొక్క కోర్టు బెయిల్ పిటిషన్ అనేది కొట్టివేయడం అయితే జరిగింది. పూర్తి స్థాయి వివరాలకు సంబంధించి అయితే అతని నుండి కీలక సమాచారాన్ని బయటికి లాగే ప్రయత్నం అయితే తాము చేస్తున్నామంటూ కూడా అధికారులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి చాలా వరకు కూడా వివరాలు బయటికి తీస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ వివరాలకు సంబంధించి కూడా కీలక అంశాలు జోడించి ఉన్నాయి. సో ఇవన్నీ బయటికి వస్తే గనక డెఫినెట్ గా చాలా పెద్ద మొత్తంలో పెద్ద వివరాలు బయటికి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగానైతే అధికారులు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది.
Right Likhitha, thank you.